డైలీ job updates కోసం subscribe చేసుకోండి lokal jobs. తెలంగాణలో నిరుద్యోగులకు శుభవార్త. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉద్యోగాల కోసం చూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశం వచ్చింది. ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో పలు పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈ పోస్టింగ్స్ ఉంటాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మీకో ప్రశ్న. మీరు ఎలాంటి జాబ్స్కు సంబంధించిన సమాచారం కోసం చూస్తున్నారో కామెంట్ ద్వారా మాకు తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం subscribe చేసుకోవడంతో పాటు బెల్ ఐకాన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. SBI life insurance unit manager group retail agency sales పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ఈ పోస్టులకు గ్రాడ్యుయేషన్ చేసుండాలి. 1 నుంచి 10 ఏళ్ల పాటు సంబంధిత రంగంలో అనుభవం కూడా ఉండాలి. ఈ పోస్టులకు సెలెక్ట్ అయిన వారికి సంస్థ ప్రమాణాల రీత్యా మంచి జీతం ఉంటుంది. ఈ పోస్టుల్లో చేరిన వారు క్వాలిటీ రిక్రూట్మెంట్, ఇన్సూరెన్స్ అడ్వైజర్ల ట్రైనింగ్ ద్వారా బిజినెస్ గోల్స్ను సాధించాలి. వ్యాపార విభాగాలను అభివృద్ధి చేయాలి. సేల్స్ క్వాలిటీని పెంచాలి. అభ్యర్థులు హైదరాబాద్, నల్గొండ, వరంగల్, ఖమ్మం, కొత్తగూడెం, నిర్మల్ జిల్లాల్లో పనిచేయాల్సి ఉంటుంది. ఐఆర్డీఏ రెగ్యులేషన్స్పై నాలెడ్జ్ ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్, సేల్స్ స్కిల్స్ కూడా ఉండాలి. ఈ ఉద్యోగాలకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దీనికోసం https://www.sbilife.co.in అనే వెబ్సైట్లోకి వెళ్లి అప్లై చేసుకోవాలి. వెబ్సైట్ హోమ్ పేజీలో పైన అబౌట్ అని ఉంటుంది. దానిపై క్లిక్ చేయాలి. కెరీర్స్ పై క్లిక్ చేయాలి. తర్వాత join us as an employee అని ఉంటుంది. దాని కింద ప్రొసీడ్ అని ఉంటుంది. దానిపై క్లిక్ చేయాలి. తర్వాత కెరీర్ ఆపర్చునిటీస్ అనే పేజీ ఓపెన్ అవుతుంది. అందులో వ్యూ అవర్ కరెంట్ వేకెన్సీస్ అనే దానిపై క్లిక్ చేయాలి. తర్వాత కరెంట్ వేకెన్సీస్ అనే పేజీ ఓపెన్ అవుతుంది. అందులో unit manager group retail agency sales Telangana అని ఉద్యోగ నోటిఫికేషన్ ఉంటుంది. అందులో మోర్ డీటెయిల్స్ అనే దానిపై క్లిక్ చేయాలి. పోస్టుకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. దాని కిందనే అప్లై now అని ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే ఓ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అందులో అభ్యర్థి పేరు, మెయిల్ ఐడి, మొబైల్ నంబర్ ఇచ్చి కింద నెక్స్ట్ అని ఉంటుంది. దానిపై క్లిక్ చేయాలి. తర్వాత ఎడ్యుకేషన్ వివరాలు, work experience details, other details కూడా ఇవ్వాలి. అవసరమైన విద్యార్హత పత్రాలను అప్లోడ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. మరిన్ని వివరాల కోసం ఈ లింక్పై క్లిక్ చేసి చూడొచ్చు. లేదంటే https://www.sbilife.co.in వెబ్సైట్లోకి వెళ్లి అప్లై చేసుకోవచ్చు. మరి subscribe చేసుకున్నారు కదా, మీకు ఏ జాబ్స్కు సంబంధించిన సమాచారం కావాలో మాకు తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.